కొత్తగా పెళ్ళయింది. 5 నెలలకే భర్త అత్త మామల వేధింపులు తట్టుకోలేక సూసైడ్ లెటర్ రాసి ఆత్మహత్య చేసుకుంది. పేరు శిరీష. పెళ్ళై 5 నెలలే అయింది. కొత్త కాపురం, పచ్చగా ఉన్నారు భార్యాభర్తలిద్దరు. చిచ్చు పెట్టింది సోషల్ మీడియా. ఎలా, అసలు ఏమైంది తెలుసుకుందాం ఇప్పుడు. భర్త అనుమానించాడు, నువ్వు ఎవరితోనో చాటింగ్ చేస్తున్నావు, నీకు నాతో పెళ్లికి ముందే ఎవరితోనో పరిచయాలున్నాయి, వాటిని నువ్వు మర్చిపోలేకపోతున్నావు, ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్తాను అంటూ వాళ్ళమ్మ వాళ్ళ నాన్నకు కూడా, అంటే శిరీష అత్తమామలకు కూడా భర్త చెప్పి మొత్తం పెంట పెంట చేశాడు. కట్ చేస్తే, నేను అలా కాదు, జనరల్గానే చాటింగ్ చేస్తున్నాను, కావాలంటే చూసుకోండి అంటూ తన ఫోన్ని ఇచ్చింది. అయినా సరే నువ్వు డిలీట్ చేస్తున్నావు, ఎంతసేపు డిలీట్ చేయడం, చాలా చూసాం ఇలాంటివన్నీ, పెళ్ళికి ముందు నీకు చాలా ఉన్నాయి, ఉండి ఉండొచ్చు, ఏమైనా ఉంటే చెప్పు అంటూ వేధించారు. ఈ అవమానాన్ని భరించలేకపోయింది శిరీష. సూసైడ్ లెటర్లో, ప్రదీప్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను, ఇలా జరుగుతుంది, నువ్వు ఇలా చేస్తావు అని నేను ఊహించలేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వే నన్ను వేధించడం, ఇలా అనుమానించటం నేను తట్టుకోలేకపోతున్నాను, గుడ్ బై ప్రదీప్ అని చెప్పి లెటర్లో రాసింది శిరీష. దీనికి మీకేమనిపిస్తుంది? అనుమానం పెనుభూతం. ఏవైనా సరే అనుమానం పెనుభూతం. కాస్త చూసుకొని, కొత్తగా పెళ్ళయింది, పచ్చపచ్చగా ఉంది, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు కాబట్టి ఈ అమ్మాయి అయినా ఫోన్ నీ దగ్గర పెట్టుకో, నాకొద్దు అని చెప్పుంటే ఎలా ఉండేదో. అయినా సరే తప్పు ఈ అమ్మాయిది కాదు. ఇలాంటి వెధవలు ఉన్న ఈ సమాజంలో కాస్త వెనక ముందు చూసుకోకుండా ఒక పెళ్లి చేయడం కోసం 100 అబద్ధాలు ఆడినా తప్పు లేదంటారు. కానీ కనీసం 4-5 నిజాలు చెప్పినా ఈ కాపురాలు శుభ్రంగా కలిసి ఉంటాయి. అబద్ధాలు చెప్పడం వల్లే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ భర్త అనుమానించినా చచ అలాంటిది ఏమై ఉండదు అని చెప్పేవారు లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంటాయి. అత్తమామలు వేధించే వాళ్ళు ఉన్నారు వరకట్నం కోసం, కారు కావాలి, బైక్ కావాలి, మా అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయ్, పెద్ద పిడిబాకు అని చెప్పేవాళ్ళు ఉంటారు. పెళ్ళైన కొత్తలో భర్త కూడానా, ఇంత అనుమానమా? కొన్ని జీవితాలు అంతే, తప్పదు.